సిక్స్టీ ఫార్టీ నడుస్తుంది అంటు అసలు ఏంటి ఈ సిక్స్టీ ఫార్టీ అనే దానికి ఒక మీనింగ్ ఏంటి సార్?
మొన్న మొన్న ఏమంటే రెండు నెలల ఎలక్షన్ ఉంది కాబట్టి కొత్త డ్రామా అనమాట ఇది. నువ్వు ఒకరోజు అరుసు, నేను ఒకరోజు అరుస్తాను, స్విచ్ ఆఫ్. మీరు చూడండి, మొన్న మీనాక్షి గారు బాగా గట్టి గట్టి వాయిస్తో ఒక ఎనిమిది నిమిషాలు అరిచినారు. నెక్స్ట్ రోజు సాయి రెడ్డి గారు ఒక పావు గంట ఇరవై ఐదు నిమిషాలు అరిచినాడు, స్విచ్ ఆఫ్. తర్వాత ఏమన్నా ఉంది? డ్రామా అంతా. సాయి రెడ్డి మీనాక్షి రెడ్డి సిక్స్టీ ఫార్టీ డ్రామాలో ఆదోని నాశనం అవుతుంది. వీళ్ళిద్దరు రాజకీయాల నుంచి పక్కకు పోతే తప్ప ఆదోని బాగుపడే పరిస్థితి లేదు.
సార్, మీరు గతంలో పనిచేశారు, ఓకే సార్. ప్రస్తుతం ఏ పార్టీ నాయకులు?
నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీ నాయకుడు కాదు. నేను ఎందుకంటే గవర్నమెంట్ టీచర్. నేను గవర్నమెంట్ టీచర్ కాబట్టి ఏ పార్టీలో యాక్టివ్గా వర్క్ చేయడానికి లేదు.
ఓకే ఓకే
కాకపోతే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే పోటీ చేసిన ఆమ్ ఆద్మీ తరఫున, ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున అఫీషియల్గా పోటీ చేసిన రెండు వేల పద్నాలుగులో.
ఓకే సార్, నేనేమన్నా అంటే మీరు ప్రస్తుతం ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కానప్పుడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో కలిసి ఆదోని ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ముప్పై వేల మెజార్టీతో నేను గెలుస్తా అని చెప్పి మీరు ఆ మీ ఎఫ్బి పేజ్ లో మేము మా టీం చదివాం సార్. అంటే ఆ, ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? మీరు ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కానప్పుడు మీరు వెళ్ళి టికెట్ అడగడం ఏ విధంగా చూడాలి?
పవర్కి మనము దళిత బడుగు బయలైన వర్గాలు చేసే తప్పేమంటే మనం పవర్కి దూరంగా ఉండి పవర్ ఎవరి చేతిలో పెడతాం వాడు చూసుకుంటున్నాడు. మనం పవర్ తీసుకునే వరకు బడుగు బలైన వర్గాలు ముందుకు పోయే ప్రసక్తి లేదు. కాబట్టి మనం పవర్ కోసం పోరాడాలి సార్. జోలికి రావడం లేదు సార్, అంతా దేవుని దయ.
నియోజకవర్గంలో చూస్తున్నాం, చిన్న రోడ్డు బాగాలేదని చెప్పినందుకే ఆ, కొట్టారని చెప్పేసి మనం నిత్య వార్తల్లో విన్నాం. అలాంటిది మీరు ఇన్ని విమర్శలు చేస్తున్నారు, ఎప్పుడైనా మీకు అలాంటిది అనుభవం ఎదురైందో లేదని చెప్పి?
దేవుని దయ రాలేదు సార్, రాదు కూడా. వచ్చినా తట్టుకొని రెడీ ఉన్నాను నేను. ఇప్పుడు ఇంత వాయిస్ ఓపెన్ ఇస్తానంటే దేవుని మీద నమ్మకం సార్. నేను చేసేది కరెక్ట్ పని కాబట్టి భయపడను. తర్వాత అవతల నేను చూడి భయపడను, దేవుని భయపడతాను. ఎందుకంటే నేను చెప్పేది కరెక్ట్ అయినప్పుడు నా వెంట దేవుడు ఉంటాడు. ఇదే నేను నమ్మ.